సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అంబరీషుడి వద్దకు వెళ్ళి శరణు వేడమని ఆజ్ఞాపించిన Durvasa మహామునిని తరుముతూ Sudarshana చక్రం వచ్చింది. అంబరీషుడు మునిని కౌగిలించుకొని ఆ మహా ఆయుధానికి ఎదురుగా నిలబడ్డాడు. అంబరీషుడు కరుణ, వీరత్వం నిండిన స్వరంతో ఆ మహా తేజస్సును చూసి Sudarshana చక్రాన్ని స్తోత్రం చేయడం ప్రారంభించాడు. ఈ కథ మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే దీని ముందటి భాగం మీరు తప్పక చూడాల్సిందే. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. భగవంతుడికి ప్రియమైన ఓ సుదర్శనమా, ఆగు ఆగు, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఇతడు వేదం చదువుకున్నవాడు కనుక సంతోషంతో ఇతన్ని కాపాడు. ఇతన్ని చంపడం న్యాయం కాదు. ఒకవేళ చంపడం తప్పదని నువ్వు అనుకుంటే ఇతడి ప్రాణాలకు బదులు నా ప్రాణాలిస్తాను. బ్రాహ్మణ వధ మానుము అని Sudarshana చక్రాన్ని చూస్తూ ప్రార్థించాడు. అంబరీషుడు అక్కడితో ఆగిపోలేదు. Sudarshana చక్రాన్ని నేరుగా యుద్ధానికి ఆహ్వానించాడు. నాతో యుద్ధానికి రా. నీవు శత్రువులకు లొంగని భగవంతుని ఆయుధానివి. అయినా సరే నీవు నాకు దైవంతో సమానమైనప్పటికీ నీతో యుద్ధం చేస్తాను. సకల దేవతలు శ్రీ మహావిష్ణువుతో సహా మన ఇద్దరి యుద్ధాన్ని చూస్తారు. నేను నిన్ను కిందకు తోసేసిన వెంటనే నీవు ఈ మునీంద్రుని వదిలిపెడతావు. ఓ సుదర్శనమా, నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే, విష్ణు భగవానుడి చేతిలో ఇంకా కొంతకాలం ఉండాలనుకుంటే నన్ను శరణు అన్న ఈ మునీంద్రుణ్ణి వదిలిపెట్టు అని వేడుకొన్నాడు. అంబరీషుడు చేసిన ఈ భక్తిపూర్వకమైన వీరోచితమైన సవాలుకు Sudarshana చక్రం ఎంతో సంతోషించింది. అయినా అంబరీషుడు భక్తిని పరీక్షించాలనే నెపంతో సుదర్శనం కొద్దిగా కోపాన్ని నటిస్తూ, ఓ Ambarisha, నేను చంపడానికి సాధ్యం కాని రాక్షసులను, మధుకైటకాలను చంపాను. అటువంటి నేను ఈ దుర్వాసుని చంపడం ఎంతో కష్టం కాదు. నేను బ్రహ్మశంకరుల తేజస్సును ధరించాను. ఇతరులు నన్ను కన్నెత్తి కూడా చూడలేరు అని తన గొప్పదనాన్ని వివరించాడు. అయితే తదుపరి క్షణమే Sudarshana చక్రం అంబరీషుణ్ణి లేవనెత్తి కరుణతో దీవించింది. నీకు మేలు కలుగుతుంది అని ఆశీర్వదించి అదృశ్యమయ్యింది. కథను ముగిస్తూ అత్రి మహర్షి ఇలా వివరించాడు. ఓ అగస్త్య, అంబరీషుడు చేసిన ఈ Sudarshana stotram చాలా గొప్పది. దీన్ని చదివినప్పటికీ విన్నప్పటికీ ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి. కార్తీక వ్రతం ఆచరించే వారికి అంబరీషుడికి ఉన్నంతటి కష్టాలు పోగొట్టి మరియు శరణాగతులను రక్షించే శక్తి శ్రీ మహావిష్ణువు ప్రసాదిస్తాడు. కార్తీక మహత్యంలోని ఈ అంబరీషుడి కథ మనకు భక్తి, దశావతార రహస్యం మరియు శరణాగతి ధర్మం గురించి ఎంతో గొప్ప జ్ఞానాన్ని ఇచ్చింది. మీరు ఈ కథ మొత్తంలో ఎక్కువ ఇష్టపడిన భాగం ఏమిటి?
Sudarshana చక్రాన్ని ఆపిన అంబరీషుడి ప్రార్థన ఎలా అనిపించింది? కింద కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ పవిత్ర జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి. JaiSrimannarayana.